మాట్లాడితే వీడియో, మాట్లాడితే వీడియో.
వినాయకుడిని మారుస్తున్నావు kanakam, ప్రజలకు చూపియొద్దా నేను?
ఓ పెట్టు. అలాగే
వినాయకుడిని మారుస్తుందండి ఈరోజు ప్లేసు.
దేవుని పెట్టిన సాపు చెయ్యి పేపరు సాపు
ఏం చేయాలి? సాప్ చేయాలి. ఇదిగో సాపే చేసిన.
సరిగ్గా అందంగా పిల్ల పెట్టు.
అవి మడతలు మడతలు ఉన్నాయి, అది పెట్టు. వినాయకుడిని పెడితే అది స్ట్రైట్ అయిపోద్ది.
గోయిందా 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 గోయిందా.
వినాయకుడికి స్నానం చేపించి పెట్టాలి kanakam, అట్లా అట్ట పెట్టకూడదు.
కొట్టాననుకో. అమ్మా అమ్మా అమ్మ అమ్మ చెయ్య.
అమ్మో
మగోడని పోని సాయం చేయటం ఉండదు. ఇది తీయే, వెనకాల తీగు తీయి.
ఆహా, ఆగు ఆగు ఒక్క నిమిషం ఆగు. రెడీ పెట్టేయి.
కాదు పట్టదంటావా?
ఆగు ఆగు, పట్టుద్ది. ఎందుకు పట్టదు?
నువ్వు గట్టిగా గంటకో.
జరుగు. పట్టింది.
ఇది తీసేయి, అడ్డు తీసేది ఇంకా.
పడే దీన్ని ఎందుకు పడే.
ఏ నీ మాయం కొట్టాననుకో మళ్ళీ నీ ఇప్పుడు రాలిపోతాయి. మరి ఏంటనుకుంటున్నావు? ఇవి దళ పాడేసే ఉంటే దేవుణ్ణి.
వినాయకుడా ఎందుకు మారుతున్నావు వినాయకుడిని?
నువ్వే ఆ అబ్బాయి అన్నాడు కదా, ఏమంటే మన కింద బట్టల దగ్గర ఉండొద్దు, పైన ఉండాలి.
నేను చెప్తే నువ్వు వినవని ఆ అబ్బాయితో చెప్పించా నేను.
నీ మాయమ్మ నోరిప్పితే అబద్ధం, నోరిప్పితే అబద్ధం.
వినాయకుడిని ఇక్కడ పెట్టిందండి, ఆ ఇక్కడ బట్టలు పెట్టిందండి, అట్లా పెట్టకూడదని నేను చెప్తే నా మాట వినదు. అందుకే ఇంకొక అబ్బాయితో చెప్పిపించా అండి. అప్పుడు అప్పుడు వినాయకుడిని పైగా
పోలే నాయన, సంతోషం నాయన. తెలుసు తెలియక ఏ తప్పు చేసినా క్షమించు నాయన.
చెప్పు, వినాయకుడికి చెప్పు క్షమించమని చెప్పు. చెప్పంటే
నువ్వు చెప్పంటే నేను చెప్పను.
నీకు చెప్పాలనిపిస్తే చెప్తావు.
ఏ ఏం తప్పు చేశాను? రంగు మూలు పెట్టుకున్నానా, ఉంచుకున్న మూలు పెట్టుకున్నానా, ఆంటీలతో వీడియో కాల్ మాట్లాడుతున్నానా?
నీ మీద నేను బట్టలు పెట్టినా నన్ను క్షమించు, నిన్ను పైకి పంపించి బట్టల్ని కిందికి పంపిస్తా అని చెప్పు.
ఓహో ఓకే అలాగే.
వినాయక జై జై వినాయకాను.
అది పెట్టు, అది తాడిది.
ఏదాడు? ఈతాడా?
బాబోయ్ చచ్చి అమ్మ, నీతోటి నిజంగా చిన్న పిల్లలు రైట్ అమ్మా. గోయిందా గోయిందా
గోవిందా అంట, గోవిందా.
ఏడుకొండల స్వామి వెంకటరమణ గోవిందా గోవిందా అని విఘ్నేశ్వర నీ పాద పద్మాలకు నమస్కారం నాయన. మాకు ఇంటికి డబ్బులు వచ్చేలా చేయి నాయన, నీ పాదాలకు వందనాలు తండ్రి.
ఏడుకొండల వాడ అంటావేంది నువ్వు? ఏడుకొండల వాడ కాదు
అది ఇవి సాయిబాబా మళ్ళీ రుద్రాక్షమాలు ఇవి.
బాబా, నాకేం తెలియదు, కనకమ్మ తీయమంది నేను తీస్తున్నా.
నేను ఆయనకు ఇంకో దండ పలకొరుతాను, అందమైన దండ. ఇది లోక పరిపాలన, ఆయన తర్వాత ఏదైనా సరే ఈయన వినాయకుడు
ఎవరు? లోక పరిపాలన. లోక పరిపాలన అంటే ఏంది?
లోకాన్నింటినీ కాపాడతాడు
ఏమన్నా
వినాయకుడు. అందుకని వేసాను.
ఓ మాట చెప్పాను కనకమ్మ నేను. ఇగో ఇప్పుడు చూడు అన్న అందంగా ఉందిగా, పర్ఫెక్ట్గా ఉందిగా.
చూసావా, దేవుడు ఏదో ఒక రూపంలో వచ్చి అనిపించాడంట.
అసలు నేనే చెప్
ఇన్నాళ్ళ నుంచి ఎవ్వరు చెప్పలేదమ్మా, ఇంతమంది వచ్చారు. కానీ సంవత్సరం ఎన్ని ఏడెనిమిది నెలలు అవుతుంది కదా. ఏది ఈ బట్ల ఉంచు, కొంచెం ఉన్నది కదా మీ దగ్గర తాడు.
తీసేయి ఫోటోలా, దేవుళ్ళ ఫోటోలు పైకి పంపిద్దాం.
ఎవరికా వీడియో?
అసలు ఇది నేనేగా చెప్పింది, నువ్వు చెప్పినావు నేను చెప్పినా నేనేగా. ఆమె ఆమె ఏమంటుంది తెలుసా, నువ్వు చెప్పినావు అంటుంది.
నువ్వే చెప్పావు అనుకో, నువ్వు కదా.
చెప్పిందే నేను.
అదిగో అమ్మో, ఈడితోటి ఎవరు మాట్లాడేసినా ఇలా నాకెత్తారు అందరూ కూడా. ఏం ఐస్కాంతం ఉందో నాకు తెలియదు, కూర్చోమ్మా.
అయస్కాంతం ఏం లేదులే కానీ నువ్వు మార్చు.
నాకు నాకు తెలిసిపోతుంది అమ్మో.
ఏమండి చూడండి, ఇది ఒక kanakam దేవుళ్ళు కింద పెట్టిందండి ఇన్ని రోజులు. ఇప్పుడు నేను చెప్తే నమ్మదని ఇంకొక అన్నతో చెప్పిస్తే ఇప్పుడు
నీ మాయ మండిపోను, నోరిప్పితే అబద్ధం, నోరిప్పితే అబద్ధం.
ఆ అన్న చెప్పిన తర్వాత దేవుళ్ళని పైకి పంపిస్తుందండి.
నువ్వేం చేసేది అక్కడ బాబాకు తెలుస్తుంది.
బాబాకు తెలుస్తుంది, అందరికి తెలుస్తుంది.
ఒరేయ్ నీకు తిండి పుష్కలంగా పడుతుందిరా, అమ్మని ఎందుకు అలా అబద్ధాలు ఆడతావు నువ్వు? బాబా చెప్పించాడు.
బాబా చెప్పించాడా? నీ గబ్బు నోటితో చెప్పి మళ్ళీ బాబా చెప్పించాడంట. ఇంకమ్మా ఈ ఫోటోలన్నీ ఆడి దేవుడి ఫోటోలు.
ఎత్తుకొచ్చాను రంగుమూడి దగ్గర.
రంకుమొగడంట.
మరి అంతే, లేకపోతే ఇది ఎక్కడొచ్చి ఏమంటాడు పతి?
అంటే చూడలేదు కదా, నేను ఇంటికి రోజు వస్తానే ఉన్నా, ఇది ఈ రోజు కొత్తగా కనిపించింది.
నువ్వు ఎలా వస్తావు? వస్తావు, తింటావు, పడుకుంటావు, వెళ్ళిపోతావు. ఈ రెండే పనులు, ఇంకంతకన్నా ఏమి ముట్టుకోడమ్మా.
ఏంటి అది ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తారు ఇప్పుడు?
నీకు తెలీదా యూట్యూబ్?
నీకు తెలీదా?
అయ్యో
అయ్యో ఏంటి నువ్వు ఎక్కడున్నావు అసలు?
ఓకే, నేను ఇంట్లో ఉన్నా.
ఇంట్లోనే ఉన్నావా? అందుకే నీకు తెలియలేదు.
ఎలాంటి వాడినైనా పడగొట్టేస్తాడమ్మో.
ఆ పైన ఆ శారీలది పక్కన గబ్బు శారీలు అవి నువ్వు
నేను తర్వాత తీస్తాను, కంగారు పడకు. ప్రయాణం అవ్వాలి కదా, అన్నం ఉండాలి కదా.
అవి ఉతకలేదు ఏం లేదు, తీ అవన్నీ నీళ్ళల్లో జాడిచ్చేస్తావాడా సరుపు అయిపోద్దని.
యాక్షన్ చేయకు, ఎదవ ఎదవ యాక్షన్ చేయకు, నిజం అనుకుంటారు అందరూని. నీ మాయ మండిపోను.
తీ ఇది అక్కడి నుంచి.
యాక్షన్ చేయకు సాయితు
kanakam ఇదిగో చేసే పని పూర్తిగా చేయాలని నువ్వే చెప్తావు.
అంతే. అడ్డు అది గోడ కట్టేసాను, గోడ కట్టేసాను, ఏది లేదు.
ఆ గబ్బు శారీలు పెట్టి నువ్వు కాదు, ఈ వినాయకుడు కింద పడేటట్టున్నాడు ఆగు.
ఎక్కడ ఇదా? లేదు, అంతే, వెనక లేదు, అంతే ప్లేసు నొక్కుకో.
కాదు
ఇది మాకు ఒక వీడియో తీస్తే ఇదంతా రెండు వందలు మూడు వందలు చెప్పాడు.
రెండు వందలు మూడు వందలు ఏంది, ఆరు వందలు ఏడు వందలు
చెప్పాడమ్మా, మేము వీడియో తీస్తాం, మేము పబ్లిక్ తీస్తాం అనేసి అన్నాను. అయితే మీకు నచ్చింది తీసుకోమంటే ఫస్ట్ టైం ఇది తీసుకున్నాను. తర్వాత వెళ్ళాక మళ్ళీ ఇంకో షాప్ వాడు మళ్ళీ రమ్మన్నాడు. ఇలాగా
ఎవడి వల్ల ఇప్పించింది, ఎవరిని పిలిచింది ఫస్ట్?
అసలు స్టోరీ అమ్మా ఇలా వాగుతున్నాడు
అది నా గురించి చెప్పవు ఎందుకు నువ్వు? నీది నువ్వే డప్పు కొట్టుకుంటావు, నా గురించి గొప్ప చెప్పవేంది అసలు నువ్వు?
సరే ఓకే, అందుకే టాలెంట్ ఇచ్చింది.
రోజు ఇదే ఫైటింగ్, రోజు అది అది వీ వీడియోలో పని అది అలా వాగుతాడు.
అసలు నా నా గురించి చెప్పవేంది?
నన్నేమో నన్ను గొడ్డుదాని అంటున్నారు, వీడేమో మంచోడు అంటారు, నేనేమో గొడ్డుదాని అంటారు, పెట్టిదాన్ని, వీడేమో తిట్టాడు.
ఆమెకి ఆమె గొప్ప అని చెప్పుకుంటుంది ఏంది, అర్థం కాదు. ఇప్పుడు ఆయన నన్ను పిలిచిండు ఆ రోజు, మీకు ఏ బొమ్మ కావాలో తీసుకోండి అంటే kanakam మెల్లగా లేదు, అదిగో ఆ బొమ్మ కావాలి, అదిగో ఆ బొమ్మ కావాలంటే అది ఇయ్యను అన్నాడు ఆయన.
నీ మాయ మండిపో, నీ మాయ నీ మాయ మండిపో.
తర్వాత లేదండి రెండు మూడు వీడియోలు తీస్తాను నేను అంటే ఇచ్చిండు. ఆ నా గురించి చెప్పదు, ఆ నన్ను పిలిచారండి నేను సెలబ్రిటీనండి అని గొప్పలు అన్నీ నీకు నువ్వే అన్నీ.
అదే అలా
ఏ లేదు, నీ గురించి చెప్పిందండి పాపము.
చెప్పదే అసలు, ఏ రోజు కూడా చెప్పదు. ఒక్కరోజు నోరిప్పి తింటున్నాడు, మెక్కాడు,
నిన్న నిన్న అన్నానో లేదో అందరికీ తెలుస్తుంది.
ఉమ్,
కూరలన్నీ మెక్కేశాడు.
అమ్మ నేను నిజంగా ఉండి చెప్తాను, అలా ఏడిసిందని వీడిని బస్తా బియ్యం నా అవగొట్టుకుంటానా?
బట్ట బట్టలు అక్కడ పెట్టుకోండి.
నువ్వు ఇప్పుడు నాకు బయట అన్నం తినిపించినావు, తినిపించి నువ్వు ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతావా?
ఆ!
వెళ్ళిపోవా?
వెళ్ళిపోతాను.
ఎవరిని వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఇప్పుడే సాయితో వచ్చాడు భోంచేసి వస్తున్నావు నాన్నవా, అబద్ధం ఆడకు.
చెప్పుకొని డప్పేసుకొని.
మరి
అంటానండి.
ఎన్నిసార్లు చెప్పింది తెలుసా? పొద్దునే మెక్కాడండి బస్తా బియ్యం అయిపోయినాయి అంటది.
ఏమండి? ఏం
బస్తా బియ్యం ఎవరు తింటారో అది జోక్ అని అందరికీ తెలుసు. పోనీలే నాయన నీ రూపంలో వచ్చాడు.
మరి ఇంతవరకు ఎందుకు పెట్టుకోలేదండి?
మరి అదే ఎవరు చెప్పలేదమ్మా, ఎవరిని చెబితే నాకు అర్థం అవుతుంది.
ఇప్పుడెందుకు పెడుతున్నారు?
నేను చెబుతున్నా, నా మాట వినట్లేదు అసలు.
వీడు చెప్పడు, నేను చెప్పాను కదా మూడే పనులు, వస్తాడు, తింటాడు, పడుకుంటాడు, వెళ్ళిపోతాడు. వీడియోలు మాట వచ్చినప్పుడు అన్నాడు, ఆంటీ గారు ఒక వీడియో ఇస్తే చాలండి అంటే నేనన్నాను ఐదు వేలు ఇస్తాను, నాకు యూట్యూబ్ డబ్బులు దొబ్బేస్తున్నారు, వద్దండి ఒక్క వంట ఇస్తే చాలు.
నేను చెప్పిన వినదు అసలు. ఇది ఒకటి చెప్పుద్ది.
అలాంటిది ఇరవై తీసేసుకుంటాడు, పది తీసేసుకుంటాడు, పదిహేను తీసేసుకుంటున్నాడు.
ఈడి మాయ మండిపోను అను అను అదొక్కటి మిగిలింది ఇంకా.
వద్దులే నేనేమి అన్నం మోయ్ నాకు ఎందుకు వచ్చిన
అనలే ఇంకెందుకు, అనే అన్ని అన్నావుగా, ఇంకొకటి అను, ఆ ఒక్కటి కూడా ఎందుకు? నువ్వు అనడం నేను అనిపించుకోవడం సరిపోయింది.
పోనీలే నాయన బంగారులో దేవుడు ఉన్నాడు అనిపించాడు నాకు. అలాగే బాబా ఏదో ఒక రూపంలో అలా చెప్తానే ఉంటాడు
బాబా చెప్తానే ఉంటాడు నీకు, బాబా వచ్చి చెప్తా ఉంటాడు, నువ్వు అంటూ ఉంటావు.
అంతే. బాబా బాబా పంపించే కదా వచ్చావు మింగడానికి ఇంట్లోకి, అంతే కదా,
బాబాని పంపించండి ఆమె అక్కడ ఆయన నవ్వుతుండు. నువ్వు ఒక్కొక్కటి జయం, నువ్వు నా పరువు తీయడానికి.
అంతే కదా.
అయ్యో! నీ పరువు
బాబా ఏంది బాబా ఇది అసలు చూడు బాబా ఎట్లా అంటుందో, నన్ను తిడుతుంది తిడుతుంది బాబా నన్ను, ఇది న్యాయమేనా అసలు?
ఏం యాక్షన్ చేస్తాడమ్మో ఈ మనుషులు ఉంటే. శేష పాన్పు పడుకుంటారు అందరూ అంటున్నారు యూట్యూబ్లో.
ఆ మెక్కుతున్నాడు పోతున్నాడు అంటుంది.
ఆవిడ్ని ఆ అబ్బాయిని కూర్చోమనండి, మీరు మంచమే కూర్చోండి, ఆ అబ్బాయిని ఎందుకు అక్కడే తింటున్నాడు అక్కడే పడుకుంటున్నాడు, ఎందుకు అలా చేస్తున్నారు మీరు? మమ్మల్ని ఫోన్ ఫోన్ నెంబర్ ఇవ్వండి మేము చెబుతాం అంటారు. ఎందుకు వచ్చిన గొడవలో మాట.
ఇచ్చేయి మరి,
నేనేమన్నా మనగా
ఇచ్చేయండి. ఇచ్ ఇచ్చేయండి. ఇచ్చేయండి.
నాకు చెప్తారుగా, నాకు తెలియకపోతే నాకు చెప్తారుగా బాబు అని, ఇచ్చేయి మరి.
ఓయ్ బాబోయ్, ఇప్పుడు ఈ అబ్బాయి చెప్పాడు పెట్టుకున్నానా లేదా, అలాగే నువ్వు పెట్టు.
ఆ అబ్బాయి చెప్పలేదు, చెప్పింది నేను. మళ్ళీ ఆ అబ్బాయికి అడిగిపోతాను.
అబ్బో! సర్లే అమ్మ చెప్పే తనే చెప్పాడని.
హాయ్ రామో కర్మ.
ఎవరు చెప్పింది?
ఆడు నెమ్మదస్తుడు తెలిసిపోతున్నాడు కదమ్మా. ఆయన ఏమంటున్నాడు, వద్దులేండి నేను ఆడే చెప్పాడు అన్నాడు. ఆడు వెళ్ళిపోయాడు నీ కేకలకి, అలిపోయి ఓకే అంటున్నాడు.
అమ్మ కూర్చో అన్న, ఇటు కూర్చో, ప్రశాంతం కూర్చో.
సర్లే.
అయ్యో అయ్యా కూర్చోమ్మా.
అది బొబ్బాయి ముక్క ఉంది తిను, ఒక ముక్క తినేం కాదు తిను, బాగానే ఉంది, పండిపోయింది కాకపోతే.
మీ అక్కకు ఒకటో ఎందుకు అసలు ఏం పుచ్చుకోదమ్మా, ఎవరి
ఓ ముక్క తిను,
నేను
దగ్గర పుచ్చుకోదంటావా?
ఓ ముక్క తిని. ఇందులో స్వీట్ ఉంది, ఒక స్వీట్ ఇస్తా,
ఎవరండి? ఎవ ఎవ
మీ అక్క
ఎతికిస్తా. స్వీట్లు
ఎవరండి?
మీ అక్క
ఏమైనా ఇందులో
మా అత్త తినదండి.
మీరు దా తీస్తే ఎలా స్వీట్లు కనపడతాయి.
కనపడతాయా?
ఎందుకంటే ఆవిడ దే ఆవిడ దేవుడిని నమ్ముకుంది కదా!
ఎంత బాగా చెప్పినావు.
ఓహో అంతకా, ఓకే ఓకే, అవును మర్చిపోయాను, ఈశ్వరం మతం కదా.
క్రిస్టియన్ తింది. అంటే మామయ్య చనిపోయిన కాడ నుంచి మొత్తం మా ఆ!
ఆయన ఎందుకు పోయాడమ్మా?
బాగా హార్ట్ అటాక్ వచ్చింది.
అయ్యయ్యో
నీలాగా వేస్తుంది అనమాట.
చూసే వీడియో ఉన్నదమ్మా.
తప్పమ్మా ఏడిపించకు.
ఏడిపించకూడదా? అబ్బో
నీకెన్నొస్తాయి? మే నెల.
నాకు
నాకు నాలుగు ట్రిప్పులు బయట వాళ్ళు తీసుకెళ్తే వాళ్ళకి డెబ్బై వేలు అరవై వేలు పడతాయి నెలకి. నీకు తెలియదేమోనమ్మా ఇంక యూట్యూబ్ అందుకే మరి.
డబ్బులు నేను డబ్బులు అడగలేదండి అన్న ఏజు.
ఆమెకు అదే ఆలోచన వచ్చిందిలే.
అన్న ఏజు.
అన్న ఏజ్ థర్టీ ఫైవ్.
ఆమెకి లేస్తే డబ్బులే ఉంటది మైండ్లో, ఇంకేం ఉండదు.
ఆడికి చెబితే నాకు ట్వంటీ ఎయిట్ ట్వంటీ త్రీ అంటాడు, థర్టీ ఫైవ్.
నువ్వు చెప్పు ఎన్ని ఎన్ని
అట్లా అట్లా ఉన్నాడండి. ట్వంటీ ఎయిట్ లాగానే ఉన్నాడు.
అదుగ్గో చూసావా?
ఇంకేం చేయని, మీరు ఇద్దరు ఫ్రెండ్స్, ఇంక నేను ఏం చెప్పిన వేస్ట్.
ఫ్రెండ్స్ గురించి కాదు, నీ పార్టీనే మేము అందరం.
లేదండి.
కాకపోతే ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలి.
మరి అన్న అలా పలకట్లు ఎంత ఉన్నావు నువ్వు?
అన్న అన్న ఏం వయసు ఎంత ఉంటుంది?
నా వయసు కూడా ఎందుకు చెప్పు, నా వయసు కూడా ఎందుకు?
అయ్యో!
నేనే చెప్పాను, రేపు మార్చి పంతొమ్మిదికి యాభై నాలుగు వెళ్ళి యాభై ఐదు వస్తాయి.
ఏం అందలే. మీ అమ్మ అనుకొని మీ అమ్మ అనుకొని చెప్పు.
సరే మా అమ్మ ఏజ్ మా అమ్మకి ఫార్టీ ఫ ఫార్టీ ఫైవ్ ఉంది. సరే మా అమ్మ
మీ అమ్మకి ఫార్టీ ఫైవ్. అయ్యో
ఇక్కడికి వచ్చారు మేము ఎప్పుడని ఇక్కడికి?
మా అమ్మ ఇక్కడికి రాలేదండి ఎప్పుడు. మా నాన్నగారి దగ్గరే ఉంటది.
మీ అమ్మ కంటే మీ అమ్మని చిన్న ఆవిడ ఏమకంటే. అయ్యో ఇదేంటి నీకంటే చిన్న ఆవిడ? అల్లమ్మ అల్లమ్మ ఫార్టీ ఫైవ్ అంట అల్లమ్మకి.
ఎదవ యాక్షన్ చేయకు, ఎదవ నాటకం చేస్తున్నావు, ఎదవ నాటకం. నీ మాయ మండిపోను.
అవునండి.
అలా నమ్మించేస్తావు, అలా నమ్మించేస్తావు.
నీకు ఫిఫ్టీ ఫైవ్
అబ్బో డబ్బులు ఉన్నాయండి ఇక్కడ,
ఫిఫ్టీ ఫైవ్. అయ్యో my my god, oh my god.
చూసావా? చూసే డబ్బులు అంటే ఎంత ఆశ నమ్మోయ్. రామ రామ, ఇవి ఇవే గొడవలు మరి రోజు మావి ఇలాగే ఉంటాం.
ఇట్లనే సరదాగా ఉంటది.
డబ్బులు పిచ్చి, అంత పిచ్చి ఉండకూడదు డబ్బులు, గుర్తుపెట్టుకో.
నేను అలాగే అంటున్నాను.
పిచ్చి కొంచెం తగ్గించుకో డబ్బులు పైన. ఓ my God, అదిగో చెప్పాగా నేను డబ్బులు ఉన్నాయని.
డింగ్ డింగ్ డింగ్, ఒకటి రెండు రెండు వేల ఐదు వందలు మర్చిపోయాను.
నేను చెప్పాగా నేను చెప్పాక డబ్బులు ఉన్నాయని.
వీళ్ళు బియ్యానికి ఇచ్చారు కదా రెండు వేల ఐదు వందలు, అవి దాంట్లో కలపొద్దన్నారు కదా, ఇవి మీరు ఖర్చు పెట్టుకోండి అన్నారు. అయ్యి బాబు మర్చిపోయాను నేను.
అయ్యా బాబాయ్, నాకన్నా దొరకాల్సింది kanakam, నీకు దొరికినాయి. షట్
పరమేశ్వర
అన్న అన్న వాళ్ళే మీకు
షట్ ఛే.
పరమేశ్వర, ఇవాళ ఎంత బాగా అదృష్టం ఉంది.
దొరికినాయండి.
నువ్వు సెకండ్ ఏమో, నువ్వు నీ వల్లనే కదా మార్చావు. Thank you.
Thank you.
అందుకే చెప్పాను.
వినాయకుడి బొమ్మ కింద పెట్టినావు ఆ డబ్బులు?
అది ఇక్కడ వినాయకుడే కదా, వినాయకుడి కింద పెట్టాను అనమాట.
వినాయకుడే ఉంది మరి.
మర్చిపోయారా?
ఆగు, ఇంకోసారి వినాయకుడి కింద చూస్తా
మర్చిపోయాను,
పర్లేదు.
ఈసారి.
మీరు మీరు ఊరెళ్తున్నారు కాబట్టి దొరికిచ్చాడు.
దొరికినాయి. అవును,
అవి మొన్ననే లేచింది, మొన్నటే మొన్ననే.
మొన్న మొన్న ఇచ్చారు కానీ పెట్టినవి మర్చిపోయాను. వాళ్ళు దీంట్లో కలపొద్దని ఇంటి డబ్బులు వాడొద్దన్నారు, ఇంట్లో వాడొద్దన్నారు అనేసి ఇక్కడ పెట్టాను. కింద ఉంటే మర్చిపోతాననేసి గింటేసాను.
అట్లా ఎట్లా మర్చిపోతావు నువ్వు డబ్బులు? ఆ మర్చిపోయినా గుర్తు తెచ్చుకుంటావమ్మా నువ్వు.
ఏమో అది వినాయకుడు పాదాభివందనాలు ఆయన ద్వారా తెప్పించావు, నేను మార్చిన వల్ల రెండు వేల ఐదు వందలు దొరికినాయి తండ్రి.
బుక్లో
నాకు ఎంత సంతోషం.
కాదు, అన్నీ గుర్తే ఉంటాయి. ఇవాళ మర్చిపోయింది అనుకో, ఒక వారానికి మళ్ళీ గుర్తు చేసుకుంటది, ఇక్కడ డబ్బులు పెట్టానే ఎటు పోయినాయి అంటది.
కానీ డబ్బులు మర్చిపోనమ్మా.
వస్తా బాయ్ అన్న.
పోయిరా.
బయలుదేరమ్మా, అటు వెళ్ళిపోతున్నాడు చూసావా, నెమ్మదిగా మాట్లాడుతున్నాడు. అంత ఎందుకు, మనం మనమే కదా, అందరం ఒకటే కదా. అక్కడ చెప్పుకుంటున్నాడు ఆయన. ఎవరు ఆనందం వాళ్ళు చూసావా తండ్రి నాయన ఉన్నావు నాయన. కిందకు దిగు, కిందకు దిగు, మంచం తొక్కుకో. ఈ ఇంట్లో ఏమన్నా ఉన్నాయా?